పువ్వులు వర్షం.
Sir ready sir, ready ready ready.
పువ్వులు వర్షం.
Right sir. Sir కొంచెం
Sir ఇటు చూడండి సార్ అందరూ.
సార్ కొంచెం.
అంటే ఆ పువ్వులు వేరే, ఈ పువ్వులు వేరే.
Sir ready sir, ready ready.
అయిపోయినాయా పువ్వులు? అయిపోయినాయా?
Okay bye.
మంచి మనసున్న వాళ్ళు చేస్తే ఏదైనా దేవుడు అలాగే ఆశీర్వదిస్తాడు.
నువ్వు అంతా మనం వెలుగు వెలుగు వెలుగు. పోలింగ్ బూత్, ఒక పోలింగ్ బూత్లో తొమ్మిదిన్నర కోట్లు పెట్టాల్సి వచ్చింది. దాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారు.
మళ్ళా రెండోది ఆడది రెండో పోలింగ్ బూత్ పద్దెనిమిది నగర్, అది సెకండ్ పోలింగ్.
బత్తిన్ నగర్, బత్తిన్ నగర్ అంతా బాగానే ఉన్నాయండి. రోడ్స్ డ్రైన్స్ బాగానే బాగానే చేసి సీసీ రోడ్ అది చాలా జాగ్రత్తగా పెట్టేవాళ్ళం.
ఆ రోడ్డు చాలా కాలం లైన్ చేసే
కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనం వెళ్ళేవాళ్ళం కాదు. మళ్ళీ కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనం కనబడతాడు, కొట్టకుండా పోతాడు తెగ్గ రోడ్ అని.
శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలానే బీజేపీ నాయకులు శ్రీదేవి గారు, రాష్ట్ర కార్యదర్శి దత్తు గారు, నగర జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, ఇంకా భారతీయ జనతా పార్టీ నాయకులు, కూటమి నాయకులు, ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జి మాజీ కార్పొరేటర్ గారు, అందరు కూడా నమస్కారం. నేను ఒక అంశాన్ని మీ ముందు పెడతాను. నేను ప్రెసిడెంట్గా రిలీవ్ అయిన తర్వాత నాలుగైదు సార్లు ఏదో ఫంక్షన్లో మన ఎంపీ గారు ఎమ్మెల్యేగానే ఉండేవాడు, గత ఎమ్మెల్యే గారు, గత ఎంపీ గారు. ఆయన్ని బాబు ఒకసారి మా ప్రాంతాన్ని పర్యటించు భరతబాబు అని కనీసం ఐదారు సార్లు చెప్పాను. అలాగే అదెంత పనే అనేవారు. మరలా ఏమనేవారంటే నాతో, కమిషనర్ గారు వస్తే నేను వస్తాను, కమిషనర్ గారితో మాట్లాడాలండి. మరి ఆ కమిషనర్కి ఆయనకి లింక్ ఏంటో నాకు అర్థమయ్యేది కాదు. నేను చాలా కాలం నుంచి ప్రజా జీవితంలో ఉన్నాను. మరలా కమిషనర్ గారికి మీరు ఫోన్ చేయండి అన్నాడు. ఆ కమిషనర్తో మాట్లాడా. మాట్లాడితే ఆయన వెళ్ళి చూడమనంటే నేను తర్వాత వస్తా అన్నాడు ఆ పొట్టి ఆయన కమిషనర్. నాకు చాలా మనసులో బాధ కలిగింది. ఎప్పుడు ఎవరితో చెప్పేవాడిని కాదు, చెప్పుకోలేకపోయేవాడిని.
ఇప్పుడు వాళ్ళ నాన్న కాడి నుంచి రాజకీయాల్లో నాకు తెలుసు, మేమిద్దరం క్లాస్మేట్స్, వాళ్ళ ఫాదర్ నేను బ్యాచ్మేట్స్.
వచ్చేసారా మీరు? రండి రండి
కనీసం వయసు కన్నా గౌరవించాలి కదా.
వచ్చారు వచ్చారు నన్ను రండి రండి.
దాని తర్వాత నేను ఎమ్మెల్సీని కాదు, నేను ఎమ్మెల్యే గారికి చెప్పాను. చెప్తే రెండు సార్లు వచ్చారు ఈ ప్రాంతం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక రోజు రమ్మన్నాను ఎమ్మెల్యే గారిని. రమ్మంటే నాకు బెంగళూరు అర్జెంటుగా ఎవరో అమెరికా నుంచి వచ్చారు, మీరు రావాలి తప్పదంటే వెళ్ళవలసి వచ్చింది.
Thank you thank you అన్న. అవునా, వస్తా వస్తా.
అయితే నేను మళ్ళీ వారి పిఏ గారికి ఫోన్ చేసి ఈవేళ నాకు కుదరదు అని అన్నాను. నేను మళ్ళా రెండోసారి అడగడానికి రమ్మని నాకు మనసు అంగీకరించలేదు.
అవును
ఒక వేదిక మీద ఉన్నాం ఇద్దరు.
అన్న, thank you.
ఆ రోజు మరలా అడిగి, అంకుల్ మరి ఎప్పుడు రమ్మంటారు మీ వార్డుకి అన్నారు. నేను అడగలేదు మరలా రెండోసారి, ఎందుకంటే ఒకసారి నేను టైం తీసుకుని నేను ఆ రోజు బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును. చేయండి.
అప్పుడు వారికి మీ ఇష్టం అండి అని చెప్తే వెంటనే డేట్ ఇచ్చి మొత్తం వార్డంతా పర్యటించారు ఫస్ట్ టైం. మరలా రెండోసారి మరలా వచ్చారు. రెండోసారి మొత్తం అంతా కూడా పరిశీలన చేశారు. పరిశీలన చేసి అర్థం చేసుకుని మనం ఈ ఏరియాలో నేను ఇల్లు కట్టేటప్పుడు ఇది నాలుగు వేలకు పెట్టి గజం కొన్నాను. ఇక్కడ కొద్దిగా తక్కువ రేట్ అవుతుంది, ఇది ఇండస్ట్రీస్ నుంచి కూడా ఎలిమినేట్ కాబడద్దని తెలిసి ఈ ప్రాంతంలో కొని ఇది కార్పొరేషన్లోనే ఉంటుందని నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని, అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడిగినప్పుడు ఒక ఐదు కోట్లు ఇచ్చారు, కొన్ని పనులు చేశారు. ఈ ప్రభుత్వంలో ఇంకా స్పీడ్గా మనం అనుకున్న రెండోది, అసలు దీనికి దారుణమైన విషయం ఏంటంటే మన దగ్గర నుంచి నీళ్లు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు ఈ ఏరియా నుంచి. పెద్ద స్ట్రాటజిక్ కండిషన్ ఇది. ఈ పక్కన ఉన్నది పక్క మెయిన్ రోడ్డు ఇలా కాలువ తెస్తే నీళ్ళు వెళ్తుందంటే అది అవకాశం లేదు దీనికి. అలాంటి పరిస్థితి ఈ ఏరియాకు ఉంది. అలాంటి దానికి రామరాజు గారు ఉన్నప్పుడు పరిష్కారం చూపించారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రెండో పరిష్కారం. అదైతే ఎక్కడికి శ్రీరామపురం పైనుంచి ఉన్నవాళ్ళు దాని ఏరియా ఏంటది, శ్రీ మీరు ఉండేది గోపానగరు,
పైన గోపాల్ నగర్, మహాలక్ష్మి నగర్,
మహాలక్ష్మి నగరు, ఆ వాళ్ళ నీళ్ళండి ఎమ్మెల్యే గారు ఇంటి ముందే ఉంటాయి. కానీ ఆ ఏరియాలో ఇల్లు కట్టి వాళ్ళు ఎంతకాలం అయిందంటే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల పైనే అవుతాయి.
ముప్పై సంవత్సరాలు రాజానగరం నియోజకవర్గానికి కూడా మీరు పరిష్కారం చూపిస్తున్నారు.
ముప్పై అది అక్కడ ఓఎన్జీసీ ఆఫీసర్లు ఉన్నారు లోపల, పెద్ద పెద్ద ఓఎన్జీసీ ఆఫీసర్లు ఉన్నారు లోపల.
రాజానగరం కూడా పరిష్కారం.
అయినా వాడికి ఇప్పుడు ఈ నీళ్లు వెళ్ళాలంటే మన ఏరియా నుంచే కాదు, వాళ్ళకి అంటే అధికారులు అందరూ కూడా ఎంత నీరు అటువైపు నుంచి వస్తుంది, ఆ రెండు ఏరియాల నుంచి కూడా మొత్తం దానికి ఎమ్మెల్డీ నీరు వస్తుంది, దీనికి ఎంత పెద్ద కాలువ కట్టాలి అని మరలా రెండోసారి నిన్న కమిషనర్ గారితో అపాయింట్మెంట్ తీసుకుని ఎమ్మెల్యే గారు మళ్ళా కమిషనర్ గారి దగ్గర కూర్చోబెట్టి అక్కడ వారితో మాట్లాడితే కమిషనర్ గారు కూడా నేను రెండు డిపార్ట్మెంట్లు పోయినసారి కూడా పోలీస్ క్వార్టర్స్ నుంచి నీళ్లు బయటకు వెళ్ళి ఇప్పుడు కూడా పోలీస్ క్వార్టర్స్ ఓఎన్జీసీ గోడ పక్క నుంచి మనకి డ్రైనేజ్ వెళ్ళాలి, ఇది కూడా వారు చేస్తానని చెప్పారు. నిజంగా ఈ విషయం పరిష్కారం అయితే మనం ఎన్ని బిల్డింగులు కట్టుకున్నప్పటికీ మన నీళ్లు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇంకా మనం అదే అది కట్టేస్తున్నాం, ప్లాన్లెస్ చేస్తున్నారు. కానీ దానికి పరిష్కారం అనేది ఇంతకాలానికి లభించినందుకు నిజంగా నా జన్మ సార్థకం. మురికి నీళ్లు.